రాజోలు దీవిలో కనుమరుగవుతున్న కొబ్బరి తోటలు. వేలాది ఎకరాల్లో లక్షలాది కొబ్బరి చెట్లు మృత్యువాత పడుతున్నాయి. అంతర్వేది నుంచి కరవాక వరకు ఉన్న సముద్ర తీర ప్రాంత గ్రామాలలో కొబ్బరి కనుమరుగవుతుంది. ముఖ్యంగా శంకరగుప్తం డ్రైన్ను ఆనుకుని ఉన్న శంకరగుప్తం, పడమటిపాలెం, కేసినపల్లి, తూర్పుపాలెం, గొల్లపాలెం తదితర గ్రామాలలో లక్షల్లో కొబ్బరి చెట్లు మృత్యువాత పడుతున్నాయి. ఒక పక్క తెగుళ్ళు, మరొక పక్క ఆక్వా రంగం నుంచి వచ్చే వ్యర్థాలు కొబ్బరి తోటల్లోకి రావడంతో కొబ్బరి చెట్లు మృత్యువాత పడుతున్నాయి. దీనికి తోడు మూనిగే నక్క మీద తాడిపండు పడినట్లు ఈ శంకరగుప్తం డ్రైన్ ఆనుకుని ఉన్న గ్రామాలలో ఈ డ్రైన్ పొంగిపోవడం వల్ల కొబ్బరి తోటల్లోకి ఉప్పు నీరు చేరి కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి. అనేక మంది రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలియజేస్తున్నారు. దీని మీద ఎన్ని పరిశోధనలు చేసినా సరైన పరిష్కారం చూపలేదని వాపోతున్నారు. ఈ శంకరగుప్తం డ్రైన్కి ఇరువైపులా కాంక్రీటుతో చిన్న గోడను ఏటుగట్టు మాదిరి నిర్మించాలని రైతులు కోరుతున్నారు. రైతులకు ప్రభుత్వం, వ్యవసాయ నిపుణులు సహకారం అందించి మళ్ళీ కొబ్బరి పండించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు కోరుచున్నారు.
నమస్తే, నా పేరు నాగేంద్ర ప్రసాద్ యనుమల, సర్పంచ్, మలికిపురం మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షుడిని, కోనసీమ జిల్లా. కోనసీమ కొబ్బరి అంటే ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతున్నటువంటి కొబ్బరి. అటువంటి కొబ్బరి గత కొద్ది సంవత్సరాల నుంచి కనుమరుగైపోయింది. కారణం ఏంటంటే ఈ శంకరగుప్తం డ్రైన్కు ఆనుకుని ఉండబడ్డ అనుబంధమైనటువంటి 6 డ్రైన్స్ వల్ల రాజోలు నియోజకవర్గంలో సగ గ్రామాల ముంపుకు గురైపోయినాయి. ప్రత్యేకంగా ఈ శంకరగుప్తం డ్రైన్కు ఆనుకున్నటువంటి 14-15 గ్రామాలు ఒక టూరిజం ప్లేస్ కింద ఉండే. ఇంకా మా చిన్నప్పుడు ఇక్కడికి సినిమా వాళ్ళు వచ్చి షూటింగ్లు తీసుకోవటం, ఈ అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి గుడి నుంచి కరవాక వరకు ఉండబడ్డ, అంటే అటు వశిష్ఠ నది నుంచి ఇక్కడ ఉండబడ్డ వైనతేయ నది వరకు గోదావరి వరకు ఉండబడ్డ ప్లేస్లో ఒక టూరిజం కింద ఒక ఎగ్జిబిషన్గా ప్రతి ఒక్క ఈ సినిమా వాళ్ళు షూటింగ్లు తీసుకుని ఆహ్లాదకరంగా ఉండేది. వేసవకాలం ఒక ఊటీలాగా, ఒక నీలగిరిలాగా, వేసవి విడిదిలాగా ఉండేది ఈ నా వెనక ఉండబడ్డ ఈ మునిగిపోయిన కొబ్బరి తోటలన్నీ కూడా. ఇది ఈ రాజోలు దీవి అనేది ఒక ఐలాండ్. ఈ ఐలాండ్ చూస్తే చాలా చక్కగా అందంగా చూడటానికి చాలా బాగుండేది. అటువంటిది ఈవేళ హృదయ విదారకంగా ఈ రాజోలు దీవిని చూస్తే కళ్ళంట నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇక్కడ నుంచి కొబ్బరి మొక్క, మా గ్రామాల నుంచి కొబ్బరి మొక్క ఈ రాష్ట్రంలో ఉండబడ్డ ప్రతి చోటకి కూడా ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉండేది. అటువంటిది ఒక కొబ్బరి మొక్క మేము కొనుక్కునే పరిస్థితికి వచ్చాం.
ఈవేళ మాకు వేల కొబ్బరికాయలు వచ్చాయి. ఈవేళ కొబ్బరికాయ కావాలంటే మేము కొనుక్కునే పరిస్థితి వచ్చింది. కొబ్బరికాయ రేటు 20 రూపాయల నుంచి 25 రూపాయలు అమ్ముతుంది. కానీ కాయటాకు ఒకసారి చూడండి, నా వెనకమాల ఎలా ఉందంటే ఒక్క చెట్టు కూడా లేకుండా పోయింది. మేము ఎలా బ్రతకాలో, ఈ టూరిజం అనే ప్లేసులో ఒక దేవుడు దేవతలు తిరిగే ప్లేసులో దెయ్యాలు తిరిగేటట్టు అయిపోయింది. మేము ఎలా బ్రతకాలో అర్థం కాదు. గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు సంబంధిత అధికారులకి అనేక సార్లు విన్నవించడం జరిగింది. రాజకీయ నాయకులకు కూడా విన్నవించాం. ఇంతవరకు కార్యాచరణ జరగలేదు. ఏంటంటే దీనివల్ల ఈ ఆనుకుని ఉండబడ్డ 14-15 గ్రామాలు కూడా మొత్తం ఖాళీ చేసి ఎక్కడ దుక్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. మేము గతంలో ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నా అంటే కట్టుకోవటానికి ఎంతో కొంత చోటు ఇచ్చేవాళ్ళం. మాకు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ఎక్కడ దుక్కుని 2 సెంట్లు 3 సెంట్లు ఇస్తే గుమ్మో గుడిసె వేసుకుని బ్రతకాలనుకునే పరిస్థితులు దిగజారిపోయాం. మీరు ఎలా బతుకుతున్నారు అంటే బ్రతకలేక చావలేక ఇంట్లో గెంజేసి తిని బయటకు వచ్చి బేవనే పరిస్థితిలో ఈ 14-15 గ్రామాల్లో ఉన్నాం. మేము దీని గురించి అధికారులకు విన్నవించాం, కలెక్టర్లకు విన్నవించాం, సంబంధిత రాజకీయ నాయకులు కూడా గత ప్రభుత్వం నుంచి కూడా చెప్పడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, నా అనుభవం మీద నేను చెప్పేది ఏంటంటే మీరు రీసెర్చ్ చేయండి, దాని మీద ఏం చేసినా సొల్యూషన్ ఒకటే. అది ఏంటంటే ఆ శంకరవతం డ్రైన్కి ఇరువైపులా ఏటుగట్టేసి నీరు ఎక్కకుండా ఉంటేనే ఈ గ్రామాల్లో మేము కాపురాలు చేయగలం, మరలా తిరిగి పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేసుకోగలం. లేకపోతే ఈ గ్రామాలను ఖాళీ చేసేయటం, అలాగే ఈ ఆస్తులను వదిలేసి ఎటో కట్టు పోయి మేము ఎలా బ్రతకాలో ఎత్తుకునే పరిస్థితి, కూలో నాలో చేసుకునే పరిస్థితి వచ్చింది. ఏ ఉపాధి హామీ పనికి వెళ్ళే పరిస్థితులు వచ్చినాయి. మేము వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయంలో చాలా అనుభవంగా ఎన్నో వేళ్ల నుంచి వ్యవసాయం చేసుకుంటూ ఈ వేళ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంటే ఏళ్ల లేక మీకు చెప్పడం ఇది. అధికారులరా, రాజకీయ నాయకులరా, అలాగే సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, మీ పాదాలకు నమస్కరించి చెప్పేది ఒకటే, మా గ్రామాలని కాపాడి మాకు ఏటుగట్లేసి ఈ గ్రామాలను నిర్వీర్యం కాకుండా మమ్మల్ని కాచి కాపాడాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. అయ్యా, మేము పెళ్ళం పిల్లలతోటి ఇక్కడ కాపురాలు చేస్తున్నాం. మేము బ్రతకలేక మా పిల్లల్ని బయటకు పంపితే ఎక్కడ దుక్కుపోయి వాళ్ళ పని వాళ్ళు చేసుకుని అక్కడ బ్రతుకుతున్నారు వాళ్ళు. ఇక్కడికి వస్తే మేము వాళ్ళకి భోజనం పెట్టలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఇది చెప్పుకోవడానికి సిగ్గైనా సిగ్గు వదిలేసి మీ ముందు మా మొర వినిపించాలని ఉద్దేశం మీద మీకు చెప్తున్నాం. మహాప్రభు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మీరు తీసుకుంటే నిర్ణయం తొందరగా అయిపోతుంది, పెద్ద సమస్య కాదు. ఒక 100 కోట్ల రూపాయలు అయితే మీకు ఆఫ్టర్ ఆల్ అమౌంట్, మాకు పెద్ద అమౌంట్ అది. ఆ 100 కోట్ల రూపాయలతోటి మీరు హాయిగా దగ్గరుండి మీకు సంబంధించిన గుత్తేదారులకు ఇచ్చేంతే మా నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా ఈ గ్రామాల ప్రజల నుంచి మీకు ఖచ్చితంగా ఇప్పిస్తాం. మా భూములు ఎటుకొట్లు వేస్తారంటే కూడా మా భూములు మీకు ఉచితంగా ఇస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కలగొల్లు దొరబాబు అండి. నేను కేసినపల్లి గ్రామ రైతునండి. నాకు ఎకరం కొబ్బరి తోట ఉందండి. ఆ ఎకరం కొబ్బరి తోటలో నాకు 80 నుంచి 90 చెట్లు ఉండేవండి. అందులో కాలక్రమేణా ఈ నీరు ఎక్కడం మొదలు పెట్టాక 80 చెట్లు కూడా మొత్తం పాడైపోయి ఒక్క కాయ వచ్చే పరిస్థితి లేకుండా పోయిందండి. ఆ కాయల వల్ల మేము జీవనోపాధి నడిపించుకుంటాకు ఎంతో ఉపయోగపడేదండి. ఆ జీవనోపాధి ఉంది కాబట్టి మేము ఏ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఈ రాయితీలు ఇవ్వండి, అవి ఇవ్వండి అని ఎప్పుడు మేము అడిగేవాళ్ళం కాదండి. ఈ రోజు మా పరిస్థితి ఏమైందంటే కొబ్బరి చెట్లు లేవు, ఇటు ప్రభుత్వం నుంచి అందించే రాయితీలు లేవండి మాకు. రైతుగా మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి, చాలా నలిగిపోతున్నాం. ఇదే ఏరియా నుంచి మేము ఆ కొబ్బరి రేటు తక్కువ ఉన్న టైంలో కూడా ఆ కొబ్బరి మొక్క, ఆ కొబ్బరి కాయలు పట్టుకెళ్ళి మేము కొబ్బరి మొక్కగా తయారు చేసి ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకు కూడా మేము పంపించుకునే వాళ్ళం అండి. కొబ్బరి రేటు తక్కువ అయితే కూడా కొబ్బరి మొక్క ద్వారా మేము ఆదాయాన్ని తీసుకునే వాళ్ళం అండి. ఆ ఆదాయాన్ని పట్టుకుని మేము ఆ కథ కార్యక్రమాలు ఇవన్నీ చేసుకునే వాళ్ళం అండి. పిల్లల చదువులు కూడా ఎంతో మాకు ఉపయోగపడేదండి ఈ కొబ్బరి తోటల వల్ల. ఈ రోజు మా పరిస్థితి ఏమైందంటే ఎవరొచ్చి ఏం బాగు చేస్తారో ఈ తోటలని, ఏంట్రా మా పరిస్థితి అనేది దిక్కుతోచని పరిస్థితుల్లో మేము ఉన్నామండి. రైతుగా మేము చాలా ఆవేదన చెందుతున్నామండి. గత ప్రభుత్వంలో కూడా చాలా అధికారులకి విన్నవించుకున్నామండి. ఇదిగో మీకు గ్రాంట్ ఇస్తున్నాం, అదిగో మీకు గ్రాంట్ ఇస్తున్నాం, ఇదిగో బండ్లు వేస్తున్నాం, అదిగో బండ్లు వేస్తున్నాం అన్నారండి. ఆ ప్రభుత్వంలో బండ్లు వేసి ఉంటే ఈ రోజు మేము మొక్క పెట్టుకుని ఈ రోజుకి ఇప్పటికి మాకు కాయలు దిగుబడి రావడం మొదలు పెట్టినండి. ఈ రోజు రేటు చూస్తుంటే ఒక కాయ వచ్చి 20 రూపాయలు నడుస్తుందండి. ఈ ఆదాయం నిజంగా మాకు ఎంతో ఆర్థికంగా మాకు ఎంతో ఉపయోగపడిందండి. ఈ కాయలు రాని పరిస్థితి, ఈ చెట్లు లేని పరిస్థితిలో చాలా సతమతమై చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఇప్పటికైనా ప్రభుత్వం వారు గుర్తించి మా రైతుల్ని ఆదుకుంటారని కోరుతున్నామండి. ఎందుకంటే కనీసం ఇక్కడ నివాసం ఉండే ఇబ్బందులు కూడా మాకు ఏర్పడే పరిస్థితి ఉందండి. బతకడానికే దిక్కులేదురా పరిస్థితి అంటుంటే నివాసాల్లో ఉండకుండా ఎక్కడికైనా వెళ్ళాలంటే మా పరిస్థితి ఏంటో మాకే అర్థం కావట్లేదండి. దీని మీద ప్రభుత్వం వారు దయ ఉంచి మాకు ఆర్థిక సాయం అంటే, ఆర్థిక సాయం అంటే మాకేదో మా ఇంట్లోకి ఏదో ఇమ్మని ఇంకోటి ఇమ్మని అంటలేదు. ఆర్థిక సాయం అంటే మా వ్యవసాయానికి ఆర్థిక సాయం చేయమంటున్నాం. దాన్ని ఏటు కొట్టేస్తే ఈ రోజుకి మేము మొక్క వేసుకుని ఎంతో హ్యాపీగా బతుకుతామండి. కానీ మా ఇబ్బంది మీరు ప్రభుత్వం వారు గుర్తించవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు మానే గడ్డాచలం అండి. కోనసీమ జిల్లా మలికిపురం మండలం కేశనపల్లి గ్రామం అండి మాది. నేను ఒక కొబ్బరి రైతుని. ఈ మలికిపురం మండలం రెవెన్యూ డివిజన్ సంబంధించి ఒక 11 గ్రామాల గుండా శంకరగుప్తం డ్రైన్ ప్రవహిస్తుందండి. ఈ 11 గ్రామాల మధ్యలో ఈ ప్రవహిస్తున్న ఈ డ్రైను ఇరుపక్కలా కూడా ఇంచుమించు రమారమి 1,00,000 కొబ్బరి చెట్లు, 1000 ఎకరాల కొబ్బరి తోటలు ఉంటాయి. ఇవి గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ వాగు పొంగడం వల్ల మొత్తం ఇవన్నీ సర్వనాశనం అయిపోయింది, చచ్చిపోయిన చెట్లు. నాకైతే 2 ఎకరాల కొబ్బరి తోట ఉందండి. ఆ కొబ్బరి తోట వల్లే మా పిల్లల్ని చదివించుకున్నా, మేము జీవనోపాధి సాగించుకున్నా, అన్నీ చేసుకున్నాం. ఇప్పుడు మొత్తం ఆ కొబ్బరి తోట అంతా చచ్చిపోవడం వల్ల మొత్తం మాకంతా సర్వనాశనం అయిపోయి మేము రోడ్డు మీద నుంచోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మాకు ఆత్మహత్యలు చేసుకోవాలో ఎలా ఉండాలో ఏం తెలియని పరిస్థితి. ఇప్పటివరకు ఈ గత 5 సంవత్సరాల నుంచి కూడా ఇది ఈ కొబ్బరి తోటలో ఎలా నాశనం అయిపోయి ఈ అధికారుల కల్లా చెప్పుకుని ప్రతి అధికారిని మేము సంప్రదించి అందరూ వచ్చి విజిట్ చేయడం కూడా అన్నీ జరిగినాయి. ఎంతమంది వచ్చినా దీనికి పరిష్కారం అనేది ఏమీ మాకు చూపించలేదు. కొంతమంది వచ్చి దీనికి బండ వేయాలి, దీనికి ఏటు కొట్టేయాలి అని చెప్పారు తప్ప ఏమీ కార్యరూపం దాల్చలేదండి. మేము సర్వనాశనం అయిపోయాం. మాకు వేరే దిక్కు కూడా లేదు. మేము ఈ కోనసీమ కొబ్బరి చెట్టు అంటే యావత్ భారతదేశంలో కూడా పెద్ద పేరున్న ప్రాంతం. ఇక్కడి నుంచే ఈ కొబ్బరి సీడు అవి పంపించడం, వాళ్ళకి అవి ఇవ్వటం అనేది జరిగి ఈవేళ మేము ఒక దేవుడికి ఒక కొబ్బరికాయ కూడా కొట్టుకోలేని పరిస్థితి అయిపోయింది. మేము సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడైనా గవర్నమెంట్ స్పందించి మాకు ఒక జీవనోపాధి కలిగించి మమ్మల్ని చూస్తారని కోరుకుంటున్నాం.